చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం దుద్యాల్ మండలం లగచర్ల గ్రామం లోపల మన గౌరవ కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయడానికి, ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికని గ్రామస్తులతో మాట్లాడడానికని వస్తే, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ యూత్ లీడర్ బేగమోని సురేష్, అతను మండల్ యూత్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్, అతను ఉద్దేశపూర్వకంగా కలెక్టర్ని తప్పుదోవ పట్టించి ఎక్కడైతే మూకుమ్మడిగా దాడి చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్తో పాటు అధికారులందరినీ కూడా ఎక్కడైతే పబ్లిక్ హియరింగ్ చేయాలనో అక్కడ కాకుండా వేరే ప్రదేశానికి రమ్మని రిక్వెస్ట్ చేస్తే, కలెక్టర్ గారు ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి, తను ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వినాలి అని అక్కడికి వెళ్ళినప్పుడు మూకుమ్మడిగా దాడి చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇతను బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ కాబట్టి ఇతనికి బీఆర్ఎస్ నాయకులకు గట్టి సంబంధాలున్నాయి. 4 నెలల క్రితమే ఇతన్ని అపాయింట్మెంట్ చేసినారు బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ గాని మాకు సమాచారం ఉంది. దీనిపైన ప్రభుత్వం అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తుంది. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా అధికారులపైన దాడి చేసిర్రో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఫార్మాసిటికల్ ఇండస్ట్రీయే కాదు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనుకుంటుంది ప్రభుత్వం. అక్కడ ఒక 1000 కోట్ల రూపాయల పెట్టుబడితో అక్కడ వేలాది మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, అన్ని రకాల పరిశ్రమలు కూడా అక్కడికి తీసుకురావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తుంటే, కొంతమంది బీఆర్ఎస్ నాయకులు పని కట్టుకొని ఈరోజు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అభూత్వ కల్పనలు ప్రచార మాధ్యమాలలో ప్రచారం చేస్తూ వాళ్ళు ప్రభుత్వం పైన ఒక వ్యతిరేకత క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తతతో ఉండి ఎక్కడికక్కడ తిప్పికొట్టి వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాను. మీ రామ్మోహన్ రెడ్డి, వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. ఈ రోజు ఒక వీడియోను కూడా మీ ముందుకు చూపించదలుచుకున్నాను.
10 మంది అధికారుల దగ్గరికి వేలాది మంది రైతులు రావడం కంటే వేలాది మంది రైతులు అక్కడ ఉన్నారు.
బోగమోని సురేష్ కలెక్టర్ గారిని ఏ విధంగా రిక్వెస్ట్ చేసి తప్పుదోవ పట్టిస్తుందని చెప్పి మనం వీడియోలో చూస్తున్నాం.
10 మంది అధికారులు అక్కడికి
ఒక నటుడు కూడా అంత పెద్దగా యాక్టింగ్ చేయలేడు. ఆ విధంగా యాక్టింగ్ చేస్తూ కలెక్టర్ని తప్పుదోవ పట్టించడం అనేది చాలా బాధాకరం. మంచి అధికారులని కోల్పోయే ప్రమాదం ఉంది ఈ విధంగా దాడులు చేస్తే. కాబట్టి ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధికారులకు అండగా నిలవాలని చెప్పి కోరుతున్నాను.